శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. పెద్దలకు, మా తోటి గురువులకు మా యొక్క నమస్సుమాంజలి. 2024 జూలై మాసం 2వ తేదీ మంగళవారం రోజున సింహరాశి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సింహరాశి వారు సోదరులతో వివాదాలను పరిష్కరించుకుంటారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, వ్యాపారాది ఉద్యోగ రంగాలలో సమస్యలను అధిగమించి ధైర్యంగా ముందుకు సాగుతారు. చాలా కాలంగా పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. నిరుద్యోగుల శ్రమ ఫలిస్తుంది. నూతన ఉద్యోగ అవకాశాలను అందుకుంటారు. వ్యాపారంలో నూతన లాభాలను గడిస్తారు. స్థిరాస్తి కొనుగోలును చేస్తారు. చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. ఉద్యోగాలలో అధికారుల ఆదరణ ఏర్పడుతుంది. మీకు కీర్తి ప్రతిష్టలు పెరిగిన కార్యసిద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క పనితీరుతో ప్రశంసలు లభిస్తాయి. అలసట తగ్గుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలకు సంబంధించి పెద్దల సలహాలను తీసుకుంటారు. సింహరాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.